अस्सलाम वालेकुम। DIAPERS and more shop open हुआ है रिलायंस के बाजू को टर्निंग में और एच डी एफ सी के सामने। ये शॉप नया आज ओपन हुआ है। इसमें हमारे बेनिफिट्स बहुत अच्छे बेनिफिट्स है, बहुत कम रेट में दे रहे हैं आदमियों को और बाईस परसेंट से लेते हुए साठ परसेंट तक कम कर को पब्लिक को दे रहे हैं ऑलरेडी। बहुत अच्छा शॉप खुला हुआ है। मैं आधुनिक अवाम से गुजारिश करना चाह रहा हूँ, आप ये दुकान पे अगर विजिट कर कर खरीद कर देखिए, पूरा होलसेल से भी कम रेट को ये कर रहे हैं। अगर होलसेल से कोई तो व्यापार करने वाले भी आप उनसे बात कर कर उनसे भी कम रेट को आप ले सकते हैं, इनको आप व्यापार कर सकते हैं। इसमें बहुत अच्छे है डायपर्स का नहीं बच्चे के और नैपकिन भी क्यों ना हो, छोटे बच्चे के बूटा क्यों ना हो, उनके पाउडर क्यों ना हो, हर बेनिफिट यहाँ बहुत कम रेट में नो बेच रहे हो। आप एक बार विजिट करें तो बहुत बेहतरीन रहता। और तुम्हें इमरजेंसी कहाँ तो जाना है, फंक्शन जाना है, यहाँ जाना है तो बोले तो और तुम्हें जाओ खरीदना हो तो बोले तो जास्ती रेट है। तुम्हें जाते जाते भी यहाँ रात को फजर सुबह नौ बजे से लेते हुए रात के नौ बजे तक शॉप ओपन रहता। एक बार विजिट करो तो बोल को आधुनिक अवाम से मैं गुजारिश करना चाह रहे हैं, एक बार विजिट करो और बहुत बेनिफिट रेट में और छोटे मोटे धंधे करने वाले, व्यापार करने वाले तुम्हें आगो होलसेल से तुम्हें यहाँ लेकर जाकर व्यापार करें तो तुम को बेनिफिट रहता। एक बार विजिट करो तो मैं गुजारिश करना चाह रहा हूँ। हमारे गौस भाई शॉप ओपन करे हैं, इंशाल्लाह तुम्हें विजिट करो, आप उनसे कांटेक्ट करो, उसमें नंबर भी दे रहे हैं। अ, हमारे Play News गौस भाई के इसमें फोन नंबर भी रखा जाएगा, अगर कांटेक्ट करको आपको तुम्हें मिल भी सकते हैं। एक बार व्यापार करना रहा तो एक ऐप भी रखें, एनजीओ ऐप का तो बोल को आप तुम्हें ऑनलाइन से तुम को तुम्हें मंगा ले सकते हैं, उसमें भी कम रेट रखे हैं नो, होम डिलीवरी भी देती है नो आपको। तुम्हें एक बार प्ले स्टोर में जाकर एनजीओ ऐप डाउनलोड करको भी आप मंगा ले सकते हैं। अस्सलाम वालेकुम। फयाज बादशाह अमली वाले।
అస్సలం వాలేకుం. ఇక్కడ కొత్త షాప్ ఓపెన్ చేయబడింది డైపర్స్ అండ్ మోర్స్ అని. ఇక్కడ మా దగ్గర వచ్చేసి డైపర్స్ చాలా మంచి ప్రైస్లో ఉన్నాయి. Twenty two percent twenty two to sixty percent ఆఫ్లో ఉన్నాయి. మీకు చాలా డిస్కౌంట్ ఉంటుంది. ఆన్లైన్ కంటే చాలా చాలా తక్కువ ప్రైస్లో మీకు దొరుకుతుంది. మీరు ఇంకొకటి అయితే ఇక్కడ హోల్సేల్ కూడా దొరుకుతుంది. హోల్సేల్ అమ్మ అమ్మబడే వాళ్ళు చిన్న దుకాణదారులు కానీ, మెడికల్ షాప్స్ వాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఇక్కడ వాళ్ళకి హోల్సేల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు హైదరాబాద్ ఏ, దూరం దూరం నుంచి తెచ్చుకుంటారు కదా, ఆ ఆ ప్రైస్ లోనే ఇక్కడ మీకు హోల్సేల్ కూడా దొరుకుతుంది. ఇక్కడ మా షాప్ ద- మా షాప్ లో అన్ని సైజులు ప్రత్యేకమైనవి, డబుల్ ఎక్స్ఎల్ కానీ త్రిపుల్ ఎక్స్ఎల్ కానీ, కానీ ఇక్కడ మా దగ్గర అన్ని మీకు సైజులు కూడా దొరుకుతుంది. మీరు ఒక మీరు ఇక్కడ విజిట్ చేసి ఒకసారి మా షాప్ ని చూసి మీరు ఈ గొప్ప సద్వినియోగాన్ని మీరు వినియోగించుకుంటారని మేము కోరుకుంటున్నాము. మా షాప్ అడ్రస్ అయితే రిలయన్స్ ట్రెండ్స్, ఆ, శ్రీరామ ఫర్నిచర్స్ మధ్యలో ఉంది, తిక్కస్వామి దర్గా లైన్. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేసి మాకు ఏముంది మీరు చూసి ప్రైజ్లు మీరే డిసైడ్ చేస్తారని మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా మీరైతే ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి అని మేము కోరుతున్నాం. నా పేరు వచ్చేసి జిలాన్ బాషా.
ఈ షాప్ ఓనర్ అయితే గౌస్ భాయ్, మా అన్న. ఆయన ఈయన ఎప్పుడైతే ఇక్కడ ఇక్కడే ఉంటాడు. షాప్ లో విజిట్ చేసేటప్పుడు మా అన్న ఉంటాడు, మేము ఉండము. మీరు ఒకసారి వచ్చి సా- మా అన్నని కలిసి ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మేము కోరుచున్నాం. ఇక్కడ షాప్ టైం వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉండును. ఇంకొకటి ఏమంటే పిల్లలకి ఆడుకోవడానికి బొమ్మలు కానీ, షూస్ కానీ, బాటిల్స్ కానీ, ఇంకా చాలా వెరైటీస్ మా దగ్గర ఉన్నాయి. ఆ, జాన్సన్ బేబీ పౌడర్ అయితేనే అన్ని ప్రత్యేకంగా హోల్సేల్ ధరకి ఆ, ఆ, చాలా వరకు మీకు డిస్కౌంట్ లో దొరుకుతుందని మేము ఆ, మీకు చెప్తున్నాము. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది ఇక్కడ ఏం తక్కువ ధరలో ఉన్నాయి ఏం అనేది. బజార్లో ఇక్కడ పోల్స్తే మీకే అర్థమవుతుంది ఇక్కడ ఎంత తక్కువ ఇస్తున్నారని. మీరు గొప్ప అవకాశాన్ని వినియోగించుకో అని మేము కోరుచున్నాము. ఇంకొకటి గొప్ప అవకాశము మీ అందరికీ, మా దగ్గర హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది. ప్లే స్టోర్ లో ఎన్జో యాప్ అని ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఏది కావాలైతే అది ప్రైస్ కూడా ఉంటుంది. మీరు సెలెక్ట్ చేసుకుంటే మీరు సెలెక్ట్ చేసుకుంటే హాఫ్ అన్ అవర్లో మీ ఇంటి దగ్గర కూడా మేము డెలివరీ బాయ్ అయితే తెచ్చిస్తాడు. యాప్ పేరు ఇంకొకసారి చెప్తున్నాను, బాగా వినండి. ఎన్జో, ఈఎన్జెడ్ఓ, ప్లే స్టోర్ లో దొరుకుతుంది. హోమ్ డెలివరీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. మీరు దీన్ని కూడా వినియోగ వినియోగించుకుంటారని మేము కోరుచున్నాం.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.